గ్రంథంలో నుంచి మత్తయి సువార్త దయచేసి చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ప్రియులారా, జాగ్రత్తగా వినాలి, చదవాలి, చూడాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ప్రియులారా పదమూడవ వచనాన్ని చదవగా జాగ్రత్తగా విందాం. చదువుతారా? పదమూడవ వచనం, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. చాలు, జాగ్రత్త వినాలి ప్రియులారా. మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అనేటువంటి మాట ఇక్కడ కనబడుతుంది. ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరితో మాట్లాడుతున్నారు? వినడానికి ఎవరు వచ్చారు అనేటువంటి సందర్భాన్ని మనం బాగా ఆలోచన చేస్తే ఐదవ అధ్యాయము మొదటి వచనంలో మనం చూడొచ్చు. ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగూ బోధింపసాగెను. యేసు ప్రభువారంట ప్రియులారా, కొండ ఎక్కి బోధ చేస్తున్నటువంటి సమయంలో ఎవరెవరు వచ్చారంట? జనసమూహము, వారితో పాటు ఆయన శిష్యులు కూడా ఆయన యొద్దకు వచ్చారంట. ఎందుకు వచ్చారు అని ఆలోచన చేస్తే ప్రియులారా, యేసు ప్రభు వారు చెబుతున్నటువంటి మాట వినడానికి చాలామంది వచ్చారు. అలా వచ్చినటువంటి వారిని చూస్తూ ప్రభు చెబుతున్నాడు ఏమని? మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. బాగా వినాలి. లోకానికి మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. జాగ్రత్త వినాలి. అంటే ఉప్పుతో పోలుస్తున్నాడు ప్రియులారా, ఉప్పుతో పోలుస్తున్నాడు. మనం కూడా కొన్ని సందర్భాలలో మన పిల్లల్ని కొన్ని రకాలుగా పోలుస్తుంటాం. ఏమని పోలుస్తారు తల్లిదండ్రులు అయినటువంటి వాళ్ళు? చెప్పండి, మీ పిల్లల్ని ఏమని పోలుస్తారు? మా పిల్లలు బంగారు కొండ, లేకపోతే మా పిల్లలు వజ్రాలు, మా పిల్లలు ముత్యాలు, అంతేనా? ఈ విధంగా పోలుస్తాం. మన యేసు ప్రభు వారు చూడండి, మనల్ని దేంతో పోలుస్తున్నాడు? ఉప్పు. బాగుంది ఏమన్నా? అంత సింపుల్గా అంత చీప్గా ఉన్నటువంటి ఉప్పుతో పోలవడం ఏంటి?
ఉప్పుతో పోల్చడం ఏంటి? బాధ అనిపిస్తుంది. చదివినప్పుడు ఈ మాట బాధగానే ఉంటుంది కానీ ప్రియులారా, ముగింపులోనికి వచ్చేసరికి చాలా సంతోషం, ఆనందం అనేది ఖచ్చితంగా వస్తుంది ప్రియులారా. జాగ్రత్త వినండి. ఉప్పు అనేసరికి ఉప్ప అనొచ్చు మీరు, ఉప్పే ఉప్పే ప్రియులరా. ఉప్పుతో ఎందుకు పోలుస్తున్నాడు అనేటువంటి విషయాలు మనం ఆలోచన చేస్తే ప్రియులరా, ఉప్పు అనేది చాలా ప్రాముఖ్యత ఉంది. పాత నిబంధన గ్రంథములో దేవుడు ఉప్పుకు ఒక ప్రాధాన్యత అనేది ఇచ్చినాడు. ఏంటి ఆ ప్రాధాన్యత అంటే, బలిపీఠముల యొద్ద నైవేద్యములు అర్పించడానికి వచ్చినటువంటి సమయాలలో ఉప్పు అనేది చేర్చాలి. ఏ నైవేద్యం అయితే నువ్వు బలిపీఠం యొద్దకు తీసుకొని వస్తున్నావో దానితో పాటు ఉప్పు అనేది ఉండాలి అని చెప్పాడు. లేవీకాండం చూడండి ఆ విషయాన్ని. లేవీకాండము రెండవ అధ్యాయము, త్వర త్వరగా చూడాలి. లేవీకాండము రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుతారా? తీసిన వాళ్ళు తొందర చదవాలి. నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఏం చేర్చాలంటమ్మా? ఉప్పు చేర్చవలెను. నీ నైవేద్యము మీద ఉండవలెను. ఏంటిది? ఉప్పు. బాగా వినాలి. అంటే నైవేద్యము పెట్టాలి దేవునికి అంటే నైవేద్యంతో పాటు ఏముండాలంట? ఉప్పు ఉండాలంట. కనుక ఆ రోజు ఉన్నటువంటి వారికి ఉప్పును గూర్చి బాగా తెలుసు, ఉప్పును గూర్చి బాగా తెలుసు. అందుకే ఉప్పును గూర్చి మాట్లాడుతున్నాడు ప్రభువారు. మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అన్నాడు పిల్లలు. ఉప్పుకున్నటువంటి లక్షణాలు మనము కొన్ని నిమిషాలు ఆలోచన చేద్దాం. ఎందుకంటే ఉప్పుకున్నటువంటి లక్షణాలు ఏంటో మనకు అర్థమవుతే అసలు మనల్ని ఎందుకు ఉప్పుతో పోలుస్తున్నాడో అర్థమవుతుంది. మొట్టమొదటిగా ఉప్పుకున్నటువంటి లక్షణాలలోను మనము ఆలోచన చేస్తే ప్రియులరా, ఆలోచన చేస్తే బాగా వినండి. మలినమైనటువంటి పదార్థాలను శుభ్రం చేయడానికి ఉప్పును వాడుతారు. అమ్మ జాగ్రత్త వినాలి. ఉప్పుని ఎందుకు వాడతారంట? ఒక చెడు పదార్థాన్ని బాగు చేయడానికి ఉప్పును వాడతారు. ఉదాహరణకు చేపలు తెలుసా మీకు? చేపలు తెలుసా అండి? చేపలు ఒక కేజీ రెండు కిలోలు తెచ్చుకున్నారు. దేనితో శుభ్రం చేస్తారు? ఉప్పుతో. ఎందుకు?
అంటే చేపలలో ఉన్నటువంటి ఆ యొక్క స్మెల్ కావచ్చు, మలినం కావచ్చు, చక్కగా క్లీన్గా శుభ్రంగా ఉండాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఉప్పుతో శుభ్రము చేయాలి. జాగ్రత్త వినండి, ఉప్పుతో శుభ్రం చేయాలి ప్రియులారా. ఎప్పుడైతే ఉప్పుతో శుభ్రం చేస్తామో అప్పుడు అది చాలా చక్కగా ఉండడానికి అవకాశం. ఈ విషయాన్ని చెబుతున్నాడు ప్రభు, మీరు లోకానికి ఉప్పు అయినారంటే ఉప్పులా మీరు ఉండాలి. ఉప్పు ఒక చెడిపోయి ఒక పదార్థాన్ని ఏ విధంగా అయితే బాగు చేస్తుందో మీరు కూడా ఆ విధంగా ఉండాలి. ఉప్పు అనేటువంటి పాత్రను మీరు వహించాలి. ఉప్పుకున్నటువంటి యొక్క గుణం ఏంటో మీలో ఉండాలి అని చెప్తున్నాడు ప్రభువారు. ఎవరికి చెప్తున్నాడు? జన సమూహానికి, ఆయన శిష్యులకు చెప్తున్నాడు. జాగ్రత్త వినండి, వారిలో మనం కూడా ఉన్నాం, మనం కూడా పిల్లలు. కనుక వారితో మీరు ఉప్పు అయినారు కాబట్టి మీరు ఏం చేయాలంటే శుభ్రపరచాలి. ఉప్పుకున్నటువంటి గుణం ఏంటంటే శుభ్రపరిచేటువంటి గుణం ఉంది కాబట్టి మీరు కూడా శుభ్రపరచాలి. శుభ్రపరచాలంటే అసలు మనము ఏ విధంగా ఉన్నాము అని ఆలోచన చేస్తే యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, త్వర త్వరగా. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యా వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? చాలు. ప్రియులారా, మన హృదయాలు ఎలా కనబడుతున్నామంట? వ్యాధితో, రోగాలతో కనబడుతున్నామంట. ఒక మాటలు చెప్పాలంటే పాడైపోయినటువంటి హృదయాలుగా కనబడుతున్నాయి. ఒకనొక సందర్భంలో యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి, ప్రభువా నీ శిష్యులు నీ శిష్యులు చేతులు కడుక్కోకుండానే భోజనం చేస్తున్నారని వచ్చాడు. అప్పుడు ప్రభు చెప్తాడు అప్పుడు ప్రభు చెప్తాడు బయట నుంచి లోపలికి పోయేది అపవిత్ర పరచదు, కానీ లోపల నుంచి హృదయములో నుంచి వచ్చేటువంటి ఏవైతే ఉన్నావో వాటి ద్వారా మనిషి అపవిత్రపరచును అని ఉంటుంది. అవి లోపల నుంచి ఏదో అక్కడ ఒక లిస్ట్ ఇవ్వబడి ఉంటుంది. ద్వేషము, కోపము, అసూయ అవల్ల ఉంటాయి. అవి మనిషిని అపవిత్రపరుస్తవి అన్నాడు. కనుక ఇప్పుడు హృదయాలను శుభ్రపరిచేటువంటి, హృదయాలను కడిగేటువంటి బాధ్యత ఎవరికి పెడుతున్నాడంటే క్రైస్తవులుగా, దేవుని పిల్లలుగా ఆయన మాటలు ఎవరైతే వినడానికి వస్తున్నారో వారికి అప్పగిస్తున్నాడు దేవుడు, వారికి అప్పగిస్తున్నాడు. ఈ పాడైనటువంటి హృదయాలను ఇప్పుడు దేని ద్వారా కడుక్కోవాలంట? ఉప్పు ద్వారా. ఎవరు కడగాలంట? ఎవరైతే ఆయన మాటలు వినడానికి వచ్చారో వాళ్ళు ఆ పనిలో ఉండాలి. వారి యొక్క హృదయాలు కడిగేటువంటి బాధ్యత మనకు చెప్తున్నప్పుడు వాళ్ళ హృదయాలు కడగాలంటే ఫస్ట్ మన హృదయం ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి? మన హృదయం ఫస్ట్ శుద్ధిగా ఉండాలి. మన హృదయం కడగబడాలి. మన హృదయమే కడగబడకుండా ఎదుటివారి హృదయాలు కడుగుతామంటే కుదురుతుందా? కుదరదు. కనుక ఖచ్చితంగా మన హృదయాలను కడుక్కోవాలి. తర్వాత ఏం చేయాలంటే ఎదుటివారి హృదయాలు కడగడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి ప్రియులారా. సిద్ధపాటు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాడు? హృదయాలు ఎందుకు కడగబడాలి అంటే దావీదు చెప్తాడు. నూట పంతొమ్మిదవ కీర్తన చూడండి, నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం. దేవా, నేను పాపము చేయకుండా ఉన్నట్లు నీ వాక్యము నా హృదయములో ఉండవలెను. మనిషి పాపము చేయకుండా ఉండాలంటే హృదయంలో ఏముంటా ఏముండాలంట? వాక్యం ఉండాలి. అమ్మ నా వైపు చూడాలి, నా వైపు చూడాలి. అందరూ ఎక్కడంటే అక్కడ చూస్తున్నారు. త్వరగా ముగిస్తాను, చూడండి, నా వైపు చూడండి. అంటే ఖచ్చితంగా ఏం చేయాలంటే అప్పుడు మనము వాక్యము హృదయంలో ఉంచుకోవాలి. వాక్యం ఉన్నవాడు శుద్ధిగా ఉంటాడు, శుద్ధిగా ఉంటాడు. ఇది మొట్టమొదటి లక్షణం. ఏంటి మొట్టమొదటి లక్షణం చెప్పండి? ఉప్పుకున్నటువంటి లక్షణం మలినమైనటువంటి పదార్థాన్ని శుభ్రపరిచేటువంటి గుణము ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, నేను మాట్లాడుతాను. ఏముంటుంది? ఒక చెడు పదార్థాన్ని, మలినమైనటువంటి పదార్థాన్ని శుభ్రము చేసేటువంటి లక్షణము, గుణము ఉప్పుకుంటుంది. ఈ గుణము మనలో ఉండాలని ప్రభువు సూచిస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది రెండవది బాగున్నది చెడిపోకుండా కాపాడడానికి ఉప్పు ఉపయోగిస్తారు. మలినమైనటువంటి పదార్థాన్ని చెడిపోకుండా ఏం చేసినాము? శుభ్రపరచడానికి ఉప్పుని ఉపయోగించినాం. ఇప్పుడు బాగున్నది చెడిపోకుండా ఉండాలి. బాగున్నది చెడిపోకుండా ఉండాలంటే ఏం కావాలి? ఉప్పు కావాలి. బాగున్నది లోకంలో ఏముంది? హృదయమేమో అన్నిటికంటే మోసకరమైనది అని విన్నాం. మరి బాగున్నది ఏదైనా ఉందా భూమి మీద? ఉంది అని మనం చూస్తే రండి, పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం త్వర త్వరగా చూడండి, మొదటి వచనం చదవండి. మొదటి వచనం నుంచి, మొదటి రాసిన పేతురు పత్రిక మొదటి. ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన ఎడల సమస్తమైన దుష్టత్వమును సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై అన్నాడు. ఇక్కడ కొంతమంది కనబడుతున్నారు. క్రొత్తగా జన్మించినటువంటి శిష్యుల వలలో ఏముండదంట? కొత్తగా జన్మించినటువంటి వారిలో ఏముండదంట? దుష్టత్వము ఉండదంట, కపటము ఉండదంట, వేషధారణ ఉండదంట, అసూయ ఉండదంట, దూషణ మాటలు ఉంటవా? కొత్తగా జన్మించిన వాళ్ళు అంటే పుట్టినటువంటి పిల్లలు ఇవి ఎవరికైనా ఉంటావా? ఉంటావండి? ఎవరిలో ఉండరు. అలాంటి పిల్లలను తల్లిదండ్రులైనటువంటి మనకు దేవుడు అప్పగించాడు. ఇప్పుడు వారిని చెడిపోకుండా పెంచవలసినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది? ఎవరి మీద ఉంది? తల్లిదండ్రుల మీద ఉన్నది. బాగా వినాలి. అంటే పిల్లలను చెడిపోకుండా చూసుకోవలసినటువంటి బాధ్యత ఒక ఉప్పులా. ఇది అర్థం కావాలంటే చెడిపోకుండా ఉప్పు ఏ విధంగా ఉపయోగపడుతుందో మీకు ఈ పచ్చళ్ళు తెలుసా? పచ్చళ్ళు ఏం పచ్చళ్ళు? మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, కాకరకాయ పచ్చడి. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి మన ఇంట్లో అంటే, చెడిపోకుండా ఉండాలంటే ఏం కలపాలి? ఏం కలపాలమ్మా? ఉప్పు కలపాలి, అంతేనా? ఆ ఉప్పే మనం. ఇప్పుడు పిల్లలు చెడిపోకుండా ఉండాలంటే ఒక ఉప్పుగా పిల్లలను దేవుడు చెప్పినటువంటి మాటలలో మనము పెంచి తీరాలి. బాలుడు నడవవలసినటువంటి త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు వాటిలో నుంచి తొలగిపోడు. నేర్పుతున్నామా? నిజాలు చెప్పాలి. నేర్పుతున్నామా? నేర్పడం లేదు. అంటే ఒక ఉప్పులా నువ్వు పనిచేయడం. ఇది రెండవది. రెండవది ఏంటంట, బాగున్నది చెడిపోకుండా ఉప్పు సహాయపడుతుంది. ఉప్పుకున్నటువంటి లక్షణము ఇది రెండవది. మొట్టమొదటిది ఏంటి చెప్పండి? మలినమైనటువంటి పదార్థాన్ని శుభ్రం చేయడానికి ఉపయోగపడుతుంది ఉప్పు. రెండవది, బాగున్నది చెడిపోకుండా సహాయపడుతుంది ఉప్పు. ఇది రెండవది. ఇక మూడవది, ఇది చెప్పి ముగిస్తాను. మూడవది, అన్నిటికీ రుచినిస్తుంది. ఏంటిది? ఉప్పు. ఏ కూరకైనా నువ్వు మటనా, చికెనా, కాకరకాయనా, పాలకూరనా, తోటకూరనా, నువ్వు ఏ కూరైనా వండు, ఉప్పు నేను రుచిని ఇవ్వను అంటదా?
చెప్పాలి అందరూ. అంటుందండి? అనదు. అంటే ఉప్పుకున్నటువంటి లక్షణం ఏంది? నువ్వు ఏ కూరనైనా చెయ్యి, నేను మాత్రం రుచిని ఇస్తాను అంటుంది పిల్లలు. రుచిని ఇస్తాను అంటుంది. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? దేవుని పిల్లలుగా రుచిగల మాటలు మాట్లాడాలి. దేవుని పిల్లలు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో వారు రుచిగల మాటలు మాట్లాడాలి అని కోరుకుంటున్నాడు. రుచిగల మాటలే మాట్లాడుతున్నామా మనం? ఒక ఇద్దరు ముగ్గురు కలిసామనుకోండి, మన మాటలు రుచికరంగా ఉంటావా? ఉంటావా? మలాకి గ్రంథం ఒకసారి చూడండి, ఒక రెఫరెన్స్. మలాకి గ్రంథము త్వర త్వరగా చూడండి. మలాకి గ్రంథం మూడో అధ్యాయము పదహారు వచనం ప్రియులారా. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవి ఎగ్గి ఆలకించును. బాగా వినాలి ప్రియులారా, చాలమ్మా. యెహోవా యందు భయభక్తి గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకునేటువంటి సమయములో ఎవరు వింటారంట? ఎవరు ఆలకిస్తారంట? యెహోవా దేవుడు. ఈరోజు సహోదరులుగా, సహోదరి సహోదరిమణులుగా మీరు ఒకరికొకరు మాట్లాడుకునేటువంటి సమయంలో మీ సంభాషణ ఎలా ఉంటుంది? రుచిగలదిగా ఉంటుందా? ఒకరినొకడు రుచిగలగా మాట్లాడుకోవాలంట, రుచి గలదిగా ఉండాలంట మన సంభాషణ. నిజంగా ఉన్నావా? ఉన్నావా ప్రియులారా? ఉన్నావా? ఒకసారి చూడండి, కొలసీలకు రాసిన పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయం ఆరో వచనం త్వరగా. ప్రతి మనుషునికి ఏలాగు ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగా ఉండనీయుడి. అర్థమవుతున్నామా? మనము మాట్లాడేటువంటి మాటలు ఎలా ఉండాలో ప్రభు చెప్తున్నాడు. మన సంభాషణ రుచిగలదిగా ఉండాలంట. ఉప్పు వేసినట్టు అన్నాడు ప్రియులరా. ఉప్పు వేసినట్టున్నవా? చూడండి, ఈరోజు అన్ని ప్రజలను పాడు చేసేటువంటి మాటలే మనకు ఉండేది. దేవుని మందిరంలో దేవునికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైనా జరుగుతున్నావు అనుకోండి, నీవు చేయవు, చేసేవాళ్ళని చేయనిస్తారా? చేయని. అంతేనా? మనం చేయకపోగా చేసే వాళ్ళని కూడా పాడు చేసేటువంటి ఆలోచనలు. ఎవరైనా దేవునిలో ఎదుగుతూ ఉంటే వానిని కిందికి లాగడం, వాని మీద లేని మాటలు మాట్లాడడం ఉన్నవా? ఖచ్చితంగా ఉన్నాయి పిల్లరా. అంటే ఉప్పు వేసినటువంటి అంత సింపుల్ అనేటువంటి, అంటే ఉప్పు ఉప్పుకున్నటువంటి డిమాండ్ ఏంటో కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఉప్పు అంట, ఉప్పుకు కానీ మాటలు వస్తేనంట ఉప్పు మాట్లాడుతుందంట. ఏమని తెలుసా? ఏదైనా వంట చేస్తున్నటువంటి సమయంలో అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటదంట. అంతేనా? అన్నీ బాగానే చేసినావు కానీ అన్నీ వేసిన తర్వాత తిని చూడు, నన్ను లేకుండా ఒకసారి తిను, నన్ను వేసిన తర్వాత చూడు ఎలా ఉంటుందో అంటదంట. అంతేనా? మీకు నచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, మీ బంధువులు స్నేహితులు మీ ఇంటికి వచ్చారనుకోండి, మీ ఇంటికి వచ్చి వారికి నచ్చినటువంటి చికెనో మటనో వండి పెట్టారు. వాళ్ళు తినేటువంటి సమయంలో వారికి వడ్డించిన తర్వాత, అమ్మ చూడండి నా వైపు చూడండి, వడ్డించిన తర్వాత ఒకటి లేదా ఒక రెండు ముద్దలు తిన్న తర్వాత ఏమని అడుగుతారు మీరు చెప్పండి? చెప్పాలి. ఒక్కొక్కరు ఒకటి చెప్తారమ్మా, ఉప్పు అయిందా? అంతేనా? ఎందుకు పసుపు అయిందా లేదని అడగచ్చు కదా. ఎవరన్నా అడిగినారా ఎప్పుడైనా? ఒకసారి ట్రై చేయండి. మీ ఇంటికి బంధువులు ఎవరైనా వస్తే పసుపు అయిందా అని అడగండి. తిక్కబట్టిందే పసుపు కాదు అడగాల్సింది ఉప్పు. అంటే ఉప్పుకున్నటువంటి డిమాండ్ అట్లా ఉంది మరి. అంటే ఉప్పుకి అంత రుచిగా, ఉప్పు ఉంటే అంత రుచి. ఉప్పు ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. అందుకే సంభాషణ ఉప్పు వేసినట్టు అన్నాడు. నీ వంటకు ఎంత ఉప్పు అవసరమో అంతే ఉప్పు వేయాలి. అంతేనా? అంతే ఉప్పు వేయాలి. ఎట్లా పడితే అట్లా ఉప్పు వేసినాం అనుకోండి, ఏమైపోతుంది? ఏమైపోతుంది? తినలేరు అసలు. కనుక యేసుప్రభు వారు ఉప్పుకు ఉప్పును ఉద్దేశించి ఎందుకు చెప్తున్నాడు? మీరు లోకానికే ఉప్పైనారు. ఏ ఉప్పు? ఏ ఉప్పు? సారము గల ఉప్పు. ఉప్పుగా ఉండమంటున్నాడు కానీ ఆ ఉప్పు ఎలా ఉండాలంట? సారము కలిగి ఉండాలంట. ఉప్పుకి ఎక్స్పైర్ డేట్ అనేది ఉంటుంది. ఉప్పు కొంత కొంతవరకే పనిచేస్తుంది, తర్వాత దానిలో ఉన్నటువంటి సారం అనేది ఏమైపోతుంది? వెళ్ళిపోతుంది. తర్వాత ఉప్పులో ఉన్నటువంటి లక్షణాలు, గుణాలు ఉంటావా? ఉండవు.
సారము గల ఉప్పుగా బ్రతకమన్నాడు ప్రియులారా. అందుకే నిస్సారమైనటువంటి ఉప్పు దేనికి పనికిరాదు అన్నాడు. అంతేనా? ఈరోజు ఒక్కొక్కరు ఒక ఉప్పు ప్యాకెట్గా మీరు భావించుకోవచ్చు. మీరు ఏ ఉప్పు అనుకుంటారో అనుకోండి, ఆ ఉప్పు ఎలా ఉండాలంట? రుచిగా ఉండాలంట ప్రియులారా, రుచిగా ఉండాలి. జాగ్రత్త వినండి. అంటే యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశం ఏంటో మనం ఆలోచన చేస్తే ఒక మాటలు ప్రియులారా, ఉప్పుకున్నటువంటి లక్షణాలు ఎవరిలో చూడాలనుకున్నాడు? దేవుని పిల్లల అయినటువంటి క్రీస్తు రక్తములో కడగబడినటువంటి దేవుని పిల్లలు ఎవరైతే ఉన్నారో వారిలో చూడాలని కోరుకుంటున్నాడు కోరుకుంటున్నాడు పిల్లలరా. ఈరోజు మనిషి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. నోరుంది కదా, వ్యర్థమైనటువంటి మాటలు, ముసలమ్మ ముట్లట్లు, ఒక మనిషికి అవసరం ఉన్న అవసరం లేకపోయినా పాడు చేసేటువంటి మాటలు, భార్యాభర్తల మధ్యలో చిచ్చులు పెట్టేటువంటి మాటలు, సంఘంలో ఉన్నటువంటి సహోదరుల మధ్యలో గొడవలు పెట్టేటువంటి మాటలు మాట్లాడుతున్నామా లేదా? మాట్లాడుతున్నాం. అంటే మన సంభాషణ ఉప్పు వేసినట్టు ఉందా? లేదు. లోకానికే ఉప్పు అయి ఉన్నారు అన్నారు పిల్లరా. ఈరోజు దేవుని పిల్లలైనటువంటి మన సంభాషణ, మన నడవడిక, మన ప్రవర్తన అన్ని ఉప్పుతో గల ఉప్పుతో పోలుస్తున్నాడు. ఖచ్చితంగా ఎట్లా ఉండాలి? ఉప్పు వేసినట్టే ఉండాలి. మనం అనుకోవచ్చు అప్పుడప్పుడు ఉప్పు తక్కువైనా వేసుకోవచ్చులే అనుకుంటాం, మనకున్నటువంటి ఆలోచన అంతే. అంటే దీని అర్థమేం తెలుసా? అప్పుడప్పుడు ఏదైనా తప్పుదాలు పొరపాట్లు చేసినా మళ్ళీ వచ్చి వేడుకోవచ్చులే, ప్రార్థన చేసుకోవచ్చులే అనేటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి. అది కాదు, సారము గల ఉప్పు అంటే నువ్వు ఎట్లున్నా తెలుసా? నువ్వు ఉప్పు అంటే రుచినిచ్చేటువంటి విధంగానే ఖచ్చితంగా క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా ఉండాలి. ఎక్కడ దొరుకుతాయి రుచిగల మాటలు చెప్పండి, ముగిస్తాను. రుచిగల మాటలు ఎక్కడ దొరుకుతావి? లోకంలో ఎక్కడైనా ఇన్స్టిట్యూట్లు ఉన్నావా? ఇన్స్టిట్యూట్లు ఉన్నావా? పాఠశాలలు, కాలేజీలు, రుచిగల మాటలు దొరకడానికి ఎక్కడైనా ఉన్నావా? ఎక్కడ లేవు. మరి ఎక్కడ దొరుకుతాయి రుచిగల మాటలు అంటే చూడండి, కీర్తన కీర్తన నూట క్షమించండి కీర్తన పంతొమ్మిది పది. త్వరగా ఇది చెప్పి ముగిస్తాను, జాగ్రత్త ప్రియులారా. కీర్తన పంతొమ్మిది పది చదువుతారా? అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటు తేనె దారల కంటెను మధురమైనవి. చాలు. దేవుని మాటలు చూడండి ప్రియులారా, ఎట్లున్నావంట? తేనె వంటివి, మధుర వంటివి.
అంటే ఇవి మనిషిని ఇష్టపడేటువంటి రుచులు ప్రియులరా, రుచులు. ఈరోజు క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా మీకు ముగిస్తూ తెలియజేసేటువంటి విషయం జాగ్రత్త వినండి. యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట, మీరు లోకానికి ఉప్పై ఉన్నారంటే ఒక ఉప్పులో ఉన్నటువంటి లక్షణాలు మనలో ఉండి మనము బ్రతకాలి. మన మాటలు సంఘంలో ఉన్నటువంటి వారికి రుచికరంగా ఉన్నవా లేవా? చూడాలి, నా వైపు చూడాలి. మన సంభాషణ రుచికలదిగా ఉందా? భార్యాభర్తల మధ్యలో రుచికలిగినటువంటి మాటలే ఉన్నవా? బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు. సంభాషణ ఎక్కడ ఉన్నా ఎల్లప్పుడూ అన్నాడు, అప్పుడప్పుడు కాదు. మనం చేసేటువంటి వంటలు ఒకసారి రుచి ఉంటాయి, ఒకసారి రుచి ఉండవు. అప్పుడప్పుడు అనొచ్చు, మొన్న చేసింటివి మటన్ సూపర్ ఉండే అంటావు, ఈరోజు బాగాలేదంట. ఇది అలా కాదు, ఎల్లప్పుడూ రుచి గలదిగా ఉన్నట్టు. దేవుని పిల్లల మాటలు అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట కాదు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి. అందుకే దేంతో పోలుస్తున్నాడు? ఉప్పుతో పోలుస్తున్నాడు ప్రియులరా. ఉప్పుగా అంటే రుచి గలదిగా మనం బ్రతకాలి. ఉన్నారా ఎవరైనా? ఖచ్చితంగా మేము సారము గల ఉప్పుగా బ్రతుకుతున్నాము అనేటువంటి వాళ్ళు ఒక్కరుంటే చేతులు ఎత్తండి చూద్దాం. బ్రతుకుతున్నాము నిస్సారమైనటువంటి ఉప్పుగా బ్రతుకుతున్నాము. సారము గల ఉప్పు ఉంటే రుచి ఉంటుందంట, మన మాటలలో రుచి ఉంటుందంట ప్రియులరా. సంఘానికి క్షేమం ఉంటుందంట ప్రియులరా. సహోదరుల మధ్యలో క్షేమము ఉంటుందంట ప్రియులరా. ఇవి ఏవి రావడం లేదంటే నిస్సారమైనటువంటి ఉప్పుగా బ్రతుకుతున్నాం. ఈ నిస్సారమైనటువంటి ఉప్పు దేనికైనా పనికొస్తుందా? ఎందుకు ఎందుకు పనికొస్తుందంట? అది బయట పారవేయబడి త్రొక్కబడుటకే అని రాయబడింది. ముగిస్తూ మీకు తెలియజేసే విషయం ప్రియులరా, మీరు సారము గల ఉప్పుగా బ్రతుకుతారా, నిస్సారమైనటువంటి ఉప్పుగా బ్రతుకుతారా? చెప్పండి. సారము గల ఉప్పుగా బ్రతకాలంటే రుచి గలదిగా ఉండాలి మన జీవితం. మన ఆత్మీయ జీవితం ఎదుటి వ్యక్తికి ఎలా ఉండాలి? రుచిగా ఉండాలంట. రుచిగా లేకుండా ఎలా పడితే అలా బ్రతికితే అది ఒక రోజు బయట పారవేయబడి అది త్రొక్కబడుటకే. మనిషి నచ్చని మనిషి, నీకు నచ్చని మనిషి ఒకవేళ నీతో మాట్లాడితే నువ్వు ఇష్టపడతావా? ఇష్టపడతారా? ఇష్టపడం. నీ పక్కన వచ్చి కూర్చుంటే ఇష్టపడతారా? ఇష్టపడవు. అంటే నీ సంభాషణ, ఒక మనిషి ఫస్ట్ నచ్చాలంటే నీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఉంటే అందరూ మనల్ని ప్రేమిస్తారు. కనుక ప్రియులారా, మన నోటిని మనం అదుపులో పెట్టుకొని మాట్లాడేటువంటి విషయంలో రుచి కలిగినటువంటి మాటలు మాట్లాడేటువంటి ప్రయత్నం ఎల్లప్పుడూ చేయాలి. సంఘానికి ఎలాంటి ఎలాంటి దెబ్బతీసేటువంటి మాటలు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. సంఘానికి దెబ్బతీసేటువంటి మాటలు మన నోటి ద్వారా రాకూడదు. మీరు పని చేసినా చెనకపోయినా చేయకపోయినా, మీరు కార్యక్రమాలలో పాల్గొన్నా పాల్గొకపోయినా, చేసేవాళ్ళు చేస్తుంటారు, వచ్చేవాళ్ళు వస్తుంటారు. అలా వారిని ఎలా ఎప్పుడూ డిస్టర్బ్ చేయదు. దేవుని పనిని పాడు చేస్తే దేవుడు ఏం చేస్తాడు ఇంకా మీరే తెలుసు. అటు ధనత దేవుడు మనకందరికీ అనుగ్రహించింది కాక చిన్న ప్రార్థన.